హాయ్ ఎవ్రీవన్, చక్కెర పొంగలి. చక్కెర పొంగల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. కమ్మటి నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్లు ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలి. అస్సలు మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక గిన్నెలో తీసేసి మిగిలిన నెయ్యిలో బాగా కడిగి ఉంచుకున్న, అంటే వేయించిన పెసరపప్పు బియ్యాన్ని బాగా కడిగేసుకొని ఇందులో వేసేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఉడికించేసుకోవాలి. ఇందులో కరిగించి ఉంచుకున్న బెల్లాన్ని వడగట్టి వేసి స్పెషల్ టేస్ట్ కోసం మిల్క్ మేడ్ని వేసేసుకుంటే దీని టేస్ట్ ఉంటుందండి, నేను ఇంకా చెప్పలేను. ఇప్పుడు కమ్మటి నెయ్యిని దీనిలో కుమ్మరించేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో పాడేసి బాగా కలిపేసుకోవాలి. చివరిసారిగా ఇందులో ఇలైచీ పౌడర్ వేసేసుకొని తింటుంటే ఆహా, ఏమి రుచి అనాల్సిందే. ఈ చక్కెర పొంగల్ వీడియోని నేను చేశానండి, మరి లింక్ ఇస్తున్నాను, చూసేయండి. చూసేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకుంటారు కదా. Thank you very much.